రాష్ట్ర వ్యాప్తంగా ఉర్దూ మీడియం చదువుతున్న విద్యార్థులను పక్కదారి పట్టించే విధంగా చేయటం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మానుకోవాలని ఆప్కి ఆవాజ్ పార్టీ కార్యదర్శి షేక్ మక్బుల్ బాషా అన్నారు.
ఆలోచనతో director school education K Vijayaramarao IAS గారి ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఉర్దూ డైరెక్టర్లను, డిఈలను, అదేవిధంగా డిప్యూటీ డిఈఓలను పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఏ ఉద్దేశంతో సమావేశం పెట్టారో మాకేం అర్థం కావటం లేదు. కానీ రాష్ట్రం వాళ్ళకి ఇచ్చిన గైడెన్స్ ఏంటో తెలియదు. కానీ జిల్లాల వారీగా విద్యాశాఖ అధికారులు, డిప్యూటీ డిఈఓలు పాఠశాలకు వెళ్ళి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉర్దూ పాఠశాలకు పోయి ఉర్దూ ఉపాధ్యాయులతో మీకు ఉర్దూతో పాటు ఇంగ్లీష్ కూడా వస్తుందా, ఒకవేళ ఉర్దూ పాఠశాల లేకుండా ఇంగ్లీష్లో మీరు బోధించగలరా అని కొందరికి కొన్ని రకాల క్వశ్చన్లు వేసి విద్యార్థులు చదువుకున్నటువంటి విద్యార్థుల దగ్గరకు పోయి మీరు ఇప్పుడు 10వ తరగతి చదివిన తర్వాత ఏం కావాలనుకుంటున్నారు అన్నప్పుడు, గతంలో మేము కూడా 10వ తరగతి చదివే క్రమంలో స్కూల్లో అడిగేవాళ్ళు ఉపాధ్యాయ హెడ్ మాస్టర్తో సహా అందరూ, ఏ నువ్వేం చేస్తావురా సార్? నేను డాక్టర్ అవుతా సార్. ఏ నువ్వేం చేస్తావు సార్? నేను కలెక్టర్ అవుతా సార్. నేను పోలీస్ అవుతాను సార్ అని ఆ విధంగా రకరకాలుగా అనేవాళ్ళు పిల్లలు అన్నమాట. అదేవిధంగా మాట్లాడే క్రమంలోనే ఆ విధంగా చెప్పుకుంటూ మీరు 10వ తరగతి అయిపోయిన తర్వాత ఏ కాలేజీలో చేరుతారు అంటే ఇలా తెలుసు, ఉర్దూ కాలేజీలు లేవు కాబట్టి రాష్ట్రంలో ఉర్దూ కాలేజీలు ఆ ప్రాంతాల్లో, నియోజకవర్గాల్లో, మండల కేంద్రాల్లో ఉర్దూ కాలేజీలు లేవు కాబట్టి మీరు 10వ తరగతి అయిపోయిన తర్వాత చేరాల్సినటువంటి ఏ కాలేజీలు చేరాలి అనేది పక్కన పెట్టేసి మీరు 10వ తరగతి అయిపోయిన తర్వాత ఏ కాలేజీ చేస్తారంటే ఆ పిల్లలకి ఏం తెలుసు, మనకు ఉర్దూ కాలేజీ లేదు కాబట్టి ఇంగ్లీష్ మీడియం ఉన్నటువంటి కాలేజీలో చదవాలి. నేను ఇంగ్లీష్ మీడియం కాలేజీలో చదువుతా, ఆ కాలేజీలో చదువుతా, ఈ కాలేజీలో చేస్తా, మాకు ఆర్ట్స్ కాలేజ్ ఉంది, ఒక జూనియర్ కాలేజ్ ఉంది, ఆడ చేస్తాం, మిగతా చోట్ల లేదు కాబట్టి ఆ విధంగా చెప్తున్నారు. కానీ విద్యార్థుల మైండ్ను ఈ విధంగా తడదారి పట్టించే విధంగా ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాలు మానుకోవాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే, ఉర్దూ పైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే మీకు ఐఏఎస్ గారు మంచి ఆలోచనలో వ్యక్తి, ఐఏఎస్ అధికారి విజయరామరావు గారు మంచి ఆలోచనలో ఉంటారు. అందుకని వాళ్ళు ఐఏఎస్ ఎట్లా చదివారో ఒకసారి ఆలోచించుకొని ఆ మాతృభాషకు సంబంధించినటువంటి ఉర్దూను, మేము మాట్లాడే భాష ఉర్దూ, ఆ ఉర్దూ మా భాష అనుకుంటున్నారు అనేది, ఆ భాష కాకుండా మీరు ఉర్దూను డెవలప్ చేయాలనే ఆలోచనలు మీలో ఉంటే వెంటనే ప్రతి మండల కేంద్రంలో ఉర్దూ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలి.
ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కాన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ నియోజకవర్గంలో ఉర్దూ డిగ్రీ కాలేజీలను స్థాపించండి. మా ఉర్దూ విద్యార్థుల భవిష్యత్తులు బాగా ముందుకు పోవటం కోసం మీకు అంత ఉంది. కానీ కేంద్రం చెప్పినటువంటి విధానాలను మీరు దగ్గర తీసుకొని కేంద్రం చెప్పినట్లు రాష్ట్ర ప్రభుత్వం తల ఊపుతూ, గంగిరెద్దులా తల ఊపుతూ ఉన్నటువంటి ఉర్దూ పాఠశాలను విలీనం చేయటం, ఇంగ్లీష్ మీడియంలో విలీనం చేసే ప్రయత్నం మీరు మానుకోవాలని ఆప్కే ఆవాజ్ డిమాండ్ చేస్తుంది. ఆ విధంగా మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉర్దూ మీడియం చదివే విద్యార్థుల తల్లిదండ్రులతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొస్తాం. కలిసి వచ్చేటువంటి ప్రతి వ్యక్తికి కలుపుకొని ఈ ఉద్యమాన్ని విద్యార్థి సంఘాల నాయకులు కలుపుకుంటాం, దళిత గిరిజన హక్కుల విద్యార్థుల సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయటం కోసం రెడీ అవుతున్నాం. మీరు ఈ ఆలోచనలు ఉర్దూ మీడియాన్ని ఇంగ్లీష్ మీడియంలో విలీనం చేసే ఆలోచనలు మానుకోవాలని ఆప్కే ఆవాజ్గా డిమాండ్ చేస్తున్నాం.